వెల్కమ్ టు అవర్ ఛానల్ డిసెంబర్ ఇరవై రెండు ద్వాదశ రాశిల వారికి ఏ విధమైన ఫలితాలు రాబోతుందో తెలుసుకుందాం మొట్టమొదటి రాశి మేషరాశి వారు మీ అనారోగ్యం మీకు సంతోషం లేకుండా చేస్తుంది కుటుంబంలో సంతోషాన్ని నింపాలంటే మీరు వీలైనంత త్వరగా కోరుకోవాల్సి వస్తుంది ఇది మరొక అతిశక్తివంతమైన రోజు ఎదురు చూడని లాభాలను కానవస్తు ఉన్నాయి మీ కుటుంబం వారు చెప్పినా ఏమి చెప్పినా మీకు అంగీకరించబోచ్చు కానీ మీరు మాత్రం వాటి అనుభవాల నుంచి చాలా లాభాలను తెలుసుకుంటారు మీ కుటుంబం వారు ఏమి చెప్పినా మీరు అంగీకరించకపోవచ్చు ఇది మీకు మరొక శక్తివంతమైనటువంటి రోజు ఎదురు చూడటటువంటి లాభాలు వస్తూ ఉన్నాయి మీ కుటుంబం వారు ఏం చెప్పినా మీరు అంగీకరించకపోవచ్చు కానీ మీరు మాత్రం వారి యొక్క అనుభవాల నుంచి చాలా నేర్చుకోవాలి పని వంతున వల్ల మానసిక శ్రమ మరియు తుఫాను వంటివి పెరుగుతాయి రోజు యొక్క రెండో భాగంలో మీరు రిలాక్స్ అవుతారు మీ దబాయింపు స్వభావం మీ సహ ఉద్యోగులతో విమర్శకు గురవుతుంది మీకు ఎదురైన ప్రతి వార్తను సరళంగా ఆకర్షణీయంగా ఉండండి మంత్రముగ్ధనం చేసే ఆకర్షణ యొక్క కిటకు మీ సన్నిహిత వ్యక్తులు అతికొద్ది మందికి తెలుస్తుంది మీ వైవాహిక కాస్త సమయం ఇవ్వమంటూ బతుకుంటుంది మంచి ఆరోగ్యాన్ని పొందేందుకు తొమ్మిది సంవత్సరాల కంటే తక్కువ వయసున్న యువకులకు ఆహారం తినిపించండి ఋషభ రాశి జాతకులు వృషభ రాశి జాతకులకు మీ స్నేహితులు మీ యొక్క ప్రత్యేక శక్తిని ఎవరైతే మీ ఆలోచన విధానాన్ని ప్రభావితం చేస్తూ ఉంటారో అటువంటి వారిని పరిచయం చేస్తారు ఒకదానికంటే మరొకటి ఆర్థిక లబ్ధిని వస్తూనే ఉంటుంది సన్నిహిత స్నేహితుల భాగస్వాములు మీకు వ్యతిరేకులే జీవితాన్ని దుర్బరం చేస్తారు మీ ప్రేమ జీవితంలో శిక్షలా వృక్షములా ఉంటుంది ఒకవేళ మీరు కొత్తగా భాగస్వామి గల వ్యాపార ఒప్పందంలో చూస్తూ ఉంటే అప్పుడు మీరు ఒప్పందం చేసుకునే ముందుగానే అన్ని వాస్తవాలను తెలుసుకోండి పన్ను మరియు బీమా విషయాలు కొంత ధ్యాసం దొరుకుతాయి ఈరోజు మీ జీవిత భాగస్వామి తాలకు కఠినమైన ఇబ్బందికరమైన కోణాన్ని మీరు చూస్తారు కుటుంబ ఆనందాన్ని పొందించడానికి అనుమానాలయంలో బూందీ లడ్డులను పొందుతారు మరి ఏదైనా తెలివి తక్కువ పని చేసే ముందు దాని తీవ్ర పరిణామాలు ఎలా ఉంటాయో ఒకసారి ఆలోచించండి ఏమాత్రం వీలున్నా మార్చుకోవడానికి ప్రయత్నించండి కొత్త పథకాలకు వెంచర్లకు ప్రారంభించడానికి మంచి రోజు యువతను కలుపుకుంటూ పోయే కార్యక్రమంలో నిమగ్నం కావడానికి ఇది మంచి సమయము మీ ప్రేమైన వారి కుటుంబ పరిస్థితుల కారణంగా కోపాన్ని ప్రదర్శిస్తారు వారితో మంచిగా మాట్లాడి వారిని శాంతపరచండి ఈ రోజు మీరు కొన్ని చిన్నవే అయినా పెండింగ్ లో గల ముఖ్యమైన పనులు పూర్తి చేసిస్తారు చిన్నప్పుడు మీరు చేసిన పనులు ఈ రోజు మళ్ళీ తిరిగి చేయడానికి ప్రయత్నిస్తారు మీ జీవిత భాగస్వామి చాలా రోజులు సాగుతున్న డిషన్ డిషన్ కాస్త ఒక మంచి పాతజ్ఞానం కారణంగా ముగిసిపోతుంది కాబట్టి మీ జీవిత భాగస్వామి వాడివేరి వాదులు జరుగుతున్నప్పుడు చక్కని పాత జ్ఞాపకాలను గుర్తు చేసుకునే అవకాశాన్ని మిస్ అవ్వకండి ఓం బమ్ మహా మహామంత్రాన్ని పదకొండు సార్లు జపించండి ఉదయం ఇంకా సాయంత్రం రెండు సార్లు చెప్పడం ద్వారా అద్భుతమైనటువంటి ఆరోగ్యం అనేది ఉంటుంది మిథున రాసివారు మిథునరాశి జాతకులకు మీ శత్రుల జాబితాలోకి నెట్టవలసిన వాటిలో ఒకటి మీ తగుళ్ళ మారి బుద్ధి ఎవరూ మిమ్మల్ని రెచ్చగొట్టకుండా ఉండగాలి కాక అదేదో తర్వాత మీరు పశ్చాత్తాపంతో కుమిలిపోయేలాగా జరగరాదు మీ పెట్టుబడులు భవిష్యత్తులో గమ్యాలను గురించి గోప్యతను పాటించండి వాదనలను తగుళ్ళు అనవసరంగా ఇతరులతో తప్పులంచడం మానండి మీరు మీ ప్రేమ భాగస్వామి రోజు ప్రేమ మునిగి తేరుతారు ప్రేమ తాలూకు లోతులను కొలుస్తారు ఈరోజు పని విషయంలో మీ బాస్ మిమ్మల్ని ప్రశంసిస్తారు మీ యొక్క వ్యక్తిత్వ పరంగా మీరు ఎక్కువ మందిని కలుసుకోవటం మీ కొరకు మీరు సమయాన్ని పొందలేకపోవటం వల్ల మీరు నిరాశ చెదు కానీ ఈ రోజు మీ కొరకు మీకు కావలసినంత సమయం దొరుకుతుంది వైవాహిక జీవితంలో ఎన్నో సానుకూతలు కూడా ఉన్నాయి వాటన్నిటిని ఈ రోజు మీరు అనుభూతి చెందుతారు అద్భుతమైన ఆరోగ్యానికి పదిహేను నుంచి ఇరవై నిమిషాల పాటు వెన్నెల కింద కూర్చోండి కర్కాటక రాశి వారు కర్కాటక రాశి జాతకులకు మతపరమైన భావనలతో మత సంబంధమైన చోట్లకు వెళ్ళే అవకాశం ఉంది అక్కడ దైవికమైన అంశాలను ఒక పవిత్రమైన వ్యక్తి ద్వారా తెలుసుకుంటారు ఈరోజు అప్పులు వారికి వాటిని తిరిగి చెల్లించేటప్పుడు మీకు సమస్యలు అదుతాయి ఒక చిన్నారి ఆరోగ్యం కొంత ఆందోళన కలిగిస్తుంది ప్రేమిక జీవితం బహుశారుగా వైబ్రెంట్గా ఉంటుంది ఇతరుల సహాయం లేకుండానే ముఖ్యమైన పనులు చేయగలమని భావిస్తే మీరు తీవ్రమైన తప్పు చేతున్నట్ చేస్తున్నట్లే ఈరోజు మీ యొక్క పనుల్లో విరామం ఇచ్చి మీరు మీ జీవిత భాగస్వామిత కలిసి మంచి సమయాన్ని గడుపుతారు మీ జీవిత భాగస్వామి కలిసి రోజు సాధారణం కంటే చాలా స్పెషల్గా గడపవచ్చు సంతోషకరమైన కుటుంబ జీవితాన్ని గడపడానికి నాలుగు సీసపు భాగాలను పారుతున్నటువంటి నీటిలో కలపండి సింహరాశి వారు సింహరాశి జాతకులకు మీ జీవిత భాగస్వామి యొక్క ఆహ్లాదకరమైన మూడ్ని మీరు అంతటినీ చేస్తారు పెట్టుబడి పథకాలలో విషయంలో ఆకర్షణీయంగా కనిపించినా లోతుగా ఆలోచించి మూలాలు పూర్వపరాలు మరింత తెలుసుకోండి ఈ విషయంలో ఏదైనా కమిట్ అయ్యే ముందు నిపుణులు అనుభవజ్ఞ సలహా పొందండి మీ తాతగారుల సున్నిత భావాల దెబ్బ తినకుండా మీ నోట్ను అదుపులో ఉంచుకోండి అవి ఇవి వాగి కంటే మౌనంగా ఉండటమే మరుగు జీవితం అంటే అర్ధవంతమైన సున్నిత భావాలతో ఉన్నదని గుర్తుంచుకోండి మీరు వాటిని జాగ్రత్తగా చూసుకునే భావన రానివ్వండి ప్రయాణ రొమాంటిక్ కనెక్షన్లు ప్రోత్సహిస్తుంది మీ కళలో వాస్తవాలు ప్రేమ అద్భుత అద్భుతానందంలో పరస్పరం కలిసిపోతాయి ఈరోజు ఈరోజు మీరు ఒక స్టార్లాగా ప్రవర్తించండి కానీ మెప్పు పొందగల పనులనే చేయండి మీరు మీ జీవిత భాగస్థ ఈరోజు అంద అందమైన వార్తను అందుకుంటారు విజయవంతమైన ఆర్థిక జీవితంలో పేదవారికి బ్లాక్ నలుపు రంగు దుస్తులను దానం చేయండి వారు కన్యా రాశి జాతకులకు ఆరోగ్యం చక్కగా ఉంటుంది అనుకోని బిల్లులు ఖర్చులు పెంచుతాయి స్నేహితులు కుటుంబ సభ్యులు మీకు సహాయపడుతూ ప్రేమను అందించతారు ఎంతో జాగ్రత్తగా చూపే మరి అర్థం చేసుకునే స్నేహితుని కలుస్తారు మీరు ఒక కొత్త వ్యాపార వెంచర్ మొదలు పెడతామనుకుంటే త్వరిత నిర్ణయాలు తీసుకోండి ఎందుకంటే గ్రహ నక్షత్రాలు అనుకూలంగా కనిపిస్తూ ఉన్నాయి మీకు ఏ వాళ్ళ ఏం కావాలనుకున్నా అది చేయడానికి భయపడవద్దు ఈరోజు విద్యార్థులు వారి పనులు చేయపడికి వాయిదా వేట మంచిది కాదు ఈరోజు వాటిని పూర్తి చేయాలి ఇది మీకు చాలా అనుకూలిస్తుంది మీ వైభాగ జీవితంలోకి వెళ్ళే అత్యుత్తమైన క్షణాలు మీరు మీ జీవిత భాగస్వామి రోజు మంచి ఆర్థిక జీవితాన్ని కాపాడడానికి వెన్నదానం బాస్మతి బియ్యం లాకర్లో ఉంచండి తులారాశి వారు తులారాశి జాతకులకు పంచేస చోట సీనియర్ల నుంచి ఒత్తిడి మరి ఇంట్లో పట్టించుకోని తత్వం మీకు కొంతవరకు ఒత్తిడిని కలిగిస్తుంది అది మీకు చిరాకులు తెప్పించి డిస్టర్బ్ చేసి పని మీద ఏకాగ్రత లేకుండా చేస్తుంది మీరు మీ జీవిత భావిస్తుంది కలిసి భవిష్యత్తు ఆర్థికాభివృద్ధి కోసం సమాలోచనలు చేస్తారు మీ స్నేహితులు మీ వ్యక్తిగత జీవితం గురించి ఒక మంచి సలహాను ఇవ్వమంటారు ప్రేమేక జీవితం ఆశను తెస్తుంది అనుభవజ్ఞలను కలుస్తారు వారి మీ భవిష్యత్తుని గురించి దోరణ గురించి వారు చెప్పేది వినండి ఎటువంటి సమాచారం లేకుండా దూరపు బంధువులు మీ ఇంటికి వస్తారు ఇది మీ యొక్క సమయం ను ఖర్చు చేస్తుంది ఇది చాలా మంచి రోజు పనుల ఈ రోజును అత్యుత్తంగా వినియోగించుకోండి కుటుంబ సభ్యుల మధ్య ఆనందాన్ని పెంచుకోవడం కోసం శివలింగానికి నీటిని అందించండి రుచిక రాశి వారు రుచిక రాశి జాతకులకు మీ మానసిక ఆరోగ్యాన్ని జాగ్రత్తగా కాపాడుకోండి అదే ఆధ్యాత్మికతకు ప్రాథమిక రహత మనసే జీవితానికి ప్రధాన ద్వారం కదా మరి మంచి చెడి ఏదైనా మనసు ద్వారానే కదా అనుభవానికి వచ్చేది అది జీవితంలోని సమస్యలు పరిష్కరించగలదు ప్రకాశింపచేస్తుంది మీకు డబ్బు విలువ బాగా తెలుసు ఈరోజు మీరు ధనాన్ని దాచిపెడితే అది రేపు మీకు విపత్కర పరిస్థితుల్లో ఎంతగానో ఉపయోగపడుతుంది మీ చక్కని ఆరోగ్యం కొరకు బయట ఎక్కువగా దూరం నడవకండి మీరు మీ ప్రేమైన భావబంధంలో మీరు సౌకర్యంగా ఉంటారు కొత్త వెంచర్లు ఆకర్షణీయంగా ఉంటాయి మరియు మంచి లాభాలను ప్రామాణికం చేస్తాయి అధిగమించాలన్న సంకల్పం ఉన్నంతవరకు అసాధ్యమేమీ లేదు మీరు ఈరోజు మీ జీవిత భాగస్వంత కలిసి మరోసారి ప్రేమలో పడ్డతారు ఎందుకంటే ఆమెల ఎందుకు పూర్తిగా అర్హతలు మీ ప్రేమకులకు ఒక జత తెలుపు రంగు కృత్రిమ భూతలు బహుమతికి ఇవ్వండి మరియు మీ ప్రేమ జీవితాన్ని బలంగా మార్చుకోండి ధనుస్సు రాశి వారు ధనుసు రాశి జాతుకులకు కూర్చునేటప్పుడు దెబ్బలు గాయాల నుండి రక్షణ కోసం ప్రత్యేక శ్రద్ధ పెట్టండి ఇంకా మంచి భంగిమలో కూర్చోవడంతో వ్యక్తిత్వాన్ని మాత్రమే కాదు మీ శారీరక ఆరోగ్యం విశ్వాసాలు మెరుగుపరచుకోవడంలో కూడా ముఖ్య పాత్ర వహిస్తుంది ఆర్థికపరమైన విషయాల్లో మీరు మీ జీవిత భాగస్వామ్యంతో వాగ్విదాన్ని దిగుతారు అయినప్పటికీ మీరు మీ యొక్క ప్రశాంత వైఖరి వల్ల అన్నింటినీ సరిచేస్తారు ఇంట్లో పండుగలు పబ్బాలు వేడుకలు జరపాలి ప్రేమలో మీకు ఇది చాలా అదృష్టం తెచ్చిపెట్టే రోజు మీరు చిరకాలంగా ఎదురుచూస్తున్న పాంటశాలను నిజం చేయడం ద్వారా మీ భాగస్వామి వల్ల ఎంతగానో ఆశ్చర్యానందాలకు చేస్తారు ఈరోజు వ్యవస్థాపకలతో కలిసి వెంచర్లు మొదలు పెట్టండి మీరు ఈ రోజు మొత్తము మీ రూమ్ లో కూర్చుని పుస్తకం చదవడానికి ఇష్టపడతారు పెళ్లి ఒక అందమైన ఆశీర్వాదం అని రోజు మీరు అనుభూతి చెందుతారు తెల్లగంధం యొక్క తిలక్ను వత్తింపు చేయడం ద్వారా మీరు యోగ్యంగా ఉండడానికి ఎంతగానో సహాయపడుతుంది మకర రాశి వారు మకర రాశి జాతకులకు బిడ్డ లేదా వృద్ధుల యొక్క ఆరోగ్యం పారవటం మీ వైవాహిక జీవితంపై ప్రభావాన్ని నేరుగా చూపుతుంది అందువల్ల మీకు ఆందోళన కలిగించవచ్చు మీరు ఎక్కడ ఎలా కళ ఖర్చు పెడుతున్నారో తెలుసుకోవడానికి తగ్గట్టుగా వ్యవహరించాలి లేంచో భవిష్యత్తులో తిరిగి ఆ విషయాలకి ఖర్చు ఉంటుంది మీ కుటుంబ సభ్యుల అవసరాలను తీర్చడమే ఈ వాళ్ళ మీ ప్రాధాన్యత ప్రేమ అన్నిటికీ ప్రత్యామ్నాయమని ఈరోజు తెలుసుకుంటారు మీరు ఈరోజు సెలవులపై వెళ్తూ ఉంటే కనుక పర్వాలేదు వరీ కాకండి ఎందుకంటే మీరు రాకపోయినా మీ పరోక్షంలో కూడా విషయాలు సజోగా నడిచిపోతాయి ఒకవేళ కొత్త కారణం తలెత్తిన సరే సమస్య కాదు ఎందుకంటే అంటే మీరు తిరిగి వచ్చిన తర్వాత సులువుగా పరిష్కరింప చేసుకుంటారు ఈ రాశి చెందిన వారి మీ కొరకు ఈరోజు చాలా సమయం దొరుకుతుంది మీరు ఈ సమయాన్ని మీ కోరికలు తీర్చుకోవడానికి పుస్తక పట్టణం చేయడానికి ఇష్టమైన పాటలు వినడానికి సమయాన్ని గడుపుతారు వ్యాపార వృత్తి జీవితం కోసం బహుళ వర్ణ ముద్రిత దుస్తులు ధరించడం ద్వారా వృద్ధి చెందుతుంది కుంభరాశి వారు కుంభరాశి జాతకులకు జీవిత మీ జీవిత భాగస్వామి యొక్క ఆహ్లాదకరమైన మూడిని రోజు అంతటిని ప్రకాశింపచేస్తుంది మీ ప్రేమైన వ్యక్తితో మీ సంబంధాలను హాయిగా గడిచిపోతూ ఉంటే దానికి ప్రమాదం తెస్తాయి పెద్దవారు కుటుంబ సభ్యుల ప్రేమను శ్రద్ధగా కనబరుస్తారు ఈరోజు మీరు అనుభవిస్తున్న జీవిత సమస్యలను మీ జీవిత భాగస్వామితో పంచుకుంటారు కానీ వారు కూడా వారి సమస్యలు చెప్పుకోవటం వల్ల మీకు ఇది మరింత విచారాన్ని కలిగిస్తుంది మీ చుట్ట ఏం జరుగుతుందో జాగ్రత్తగా గమనించండి మీరు చేసిన పని వేరొకరు పేరు పెట్టుకునే జరగవచ్చు ఈరోజు మీ యొక్క పనులకు విరామం బట్టి మీ జీవిత భాగస్వామితో కలిసి మంచి సమయాన్ని గడుపుతారు ఈరోజు పనులు మీరు అనుకుంటారు ట్లుగా సాగపోవచ్చు కానీ మీరు మాత్రం ఈ రోజు బెటర్ హాఫ్ తో చక్కగా సమయాన్ని గడుపుతారు జీవన ప్రగతిలో మరియు వ్యాపారంలో విజయం సాధించడానికి జ్యోతిర్లింగాలు యొక్క పన్నెండు పేర్లను చదివి వినిపించండి వారు మీనరాశి జాతకులకు ఈరోజు మీరు చాలా ఉల్లాసంగా ఉత్సాహంగా ఉంటారు మీ యొక్క ఆరోగ్యం కూడా పూర్తిగా కన సహకరిస్తుంది ఈరోజు మీరు డబ్బు సంబంధిత సమస్యలు ఎదుర్కొంటారు కావున మీరు మీ సమ్మకం సంప్రదించండి మీకు ఓర్పు కొద్దిగానే ఉంటుంది కానీ జాగ్రత్త అసమతులంగా వాడే పరిష్కన మాటలు మీ చుట్టూ వారిని అప్సెట్ చేస్తాయి మీరు మీ ప్రేమైన వారితో బయటకు వెళ్ళి సరదాగా గడపాలనుకుంటే మీరు అవసరదారిని పట్ల జాగ్రత్త వహించండి లేంచో మీ ప్రేమైన వారి కోపానికి అవుతారు ఆఫీసులో అన్ని అంశాలు మీకు అనుకూలంగా ఉంటాయి మంచి ఆర్థిక జీవితం కోసం ఓం చంద్ గణపతి నామ హంత్రాన్ని పదకొండు సార్లు పట్టించండి వీడియో వస్తే లైక్ చేయండి ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి